ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో జాతరని తలపిస్తున్నాయి కోడి పందాలు. హైటెక్ పద్ధతిలో కార్పొరేట్ ఈవెంట్ని తలపించేలా కోడి పందాలు నిర్వహిస్తున్నారు. స్టేడియం తరహాలో పందెం గ్యాలరీలు నిర్మించారు. వేలాది మందితో బరులు కిక్కిరిసిపోతున్నాయి. కోడి పందాల కోసం లైవ్ స్ట్రీమింగ్, రివ్యూ కోసం స్క్రీన్లు, రిఫరీలు కూడా ఏర్పాటు చేశారు. క్రౌడ్ కంట్రోల్ కోసం బౌన్సర్లను ఏర్పాటు చేశారు. పందాల్లో గెలిచిన వారికి కార్లు, బైకులు ఇస్తున్నారు. అంత పెద్ద ఎత్తున జరుగుతోంది ఇది. చిన్న పెద్ద తేడా లేకుండా కోడి పందాలు వీక్షించేందుకు జనం ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వస్తున్నారు. అక్కడి సందడిని మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు. వసంత్.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కోడి పందాల నిర్వహణ కొనసాగుతుంది. సంక్రాంతి సాంప్రదాయంలో భాగంగానే తాము పెద్ద ఎత్తున కోడి పందాలు నిర్వహిస్తున్నట్టు కూడా నిర్వాహకులు చెబుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తే కనుక కార్పొరేట్ ఈవెంట్ అని తలదన్నే రీతిలో కోడి పందాల నిర్వహణ కొనసాగుతుంది. లైవ్ స్ట్రీమింగ్తో పాటు రిఫరీలు, అలాగే బౌన్సర్లతో పాటుగా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ వీక్షించేలాగా, ప్రత్యేకించి మినీ స్టేడియంను తలపించేలాగా ఒక గ్యాలరీని సైతం నిర్వాహకులు నిర్మించారు. కోడి పందాలను వీక్షించేందుకు చాలా పెద్ద సంఖ్యలో ఇటు ప్రజలు కూడా తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి ఇక్కడ కనిపిస్తోంది. పందాల నిర్వహణకు సంబంధించినటువంటి అంశంలో విజేతలకు దాదాపు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు విలువ చేసేటటువంటి బహుమతులను కూడా ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. పందాల వీక్షణ కోసం వచ్చేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంలో భాగంగా ఒక కార్పొరేట్ ఈవెంట్ని తలదన్నేలాగా, క్రౌడ్ కంట్రోల్ని మేనేజ్ చేసేలాగా ప్రత్యేకంగా బరులు సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తోంది. ప్రతి ప్రతి ఫేస్లోనూ కూడా ఆ ఈవెంట్ కనిపించడానికి, ముఖ్యంగా కోడి పందాలు జరుగుతున్నటువంటి క్రమంలో ప్రతి ఒక్కరు వీక్షించడానికి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఒక గ్యాలరీని ఇక్కడ నిర్వాహకులు ప్రత్యేకించి సిద్ధం చేశారు. పందాలు నిర్వహణకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే సాంప్రదాయబద్ధంగా తాము చాలా కాలంగా నిర్వహిస్తున్నాం కాబట్టి సంక్రాంతి పండుగ మూడు రోజుల పాటు జరిగేటటువంటి ఈ పందాల కోసం తాము ప్రత్యేకించి చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెడుతూ ఉన్నాం. ప్రజల నుంచి అంతే అనూహ్యమైనటువంటి స్పందన ఉంది అనేది ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెబుతుంది. చాలా పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున దాదాపుగా ఖర్చు పెట్టి మరి ఈ కోడి పందాల నిర్వహణ కొనసాగుతున్న నేపథ్యంలో ప్రజల నుంచి కూడా విపరీతమైనటువంటి స్పందన కనిపిస్తోంది. చాలా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి వారందరితోటి ఒక పండగ వాతావరణం, ఒక కోలాహలం అయితే ఈ ప్రాంతంలో కనిపిస్తోంది. దాదాపు సంక్రాంతి పండుగ అంటే కోడి పందాలు లేనిదే పండుగ కాదు అనేటటువంటి నానుడి దాదాపు చాలా కాలంగా కూడా కొనసాగుతోంది. అందులో భాగంగానే కోడి పందాల నిర్వహణకు సంబంధించినటువంటి అంశంలో ప్రత్యేకించి ఒక కార్పొరేట్ ఈవెంట్ను తలదన్నేలాగా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. బౌన్సర్లతో పాటుగా ఇటు మహిళా బౌన్సర్లు కావచ్చు, జెంట్స్కి సంబంధించిన బౌన్సర్లు కూడా ప్రత్యేకించి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చాలా పెద్ద ఎత్తున ఈవెంట్ను తలపించేలాగా కోడి పందాల నిర్వహణ అయితే ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా అయితే కొనసాగుతుంది. కెమెరా పర్సన్ సురేంద్రతో వసంత్, టీవీ నైన్, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నుంచి.